ట్రంప్ విధించినటువంటి సుంకాలు ఈరోజు బ్రిక్స్ దేశాలని ఏకం చేసాయి. అలాగే ఎస్సీఓ సమ్మిట్కి చాలా ప్రాధాన్యత వచ్చిన విధంగా, ముఖ్యంగా ప్రపంచ దేశాలే ఇటు చూసే విధంగా ఈ రోజు తయారైంది ఎస్సీఓ సమ్మిట్. అంటే ట్రంప్ తీసుకొస్తున్నటువంటి విధానాల వల్ల ఈరోజు ఆ దేశం అన్ని దేశాలకి దూరం అయిపోతుంది. దాంతోపాటు ఈరోజు 25వ ఎస్సీఓ సమ్మిట్లో సోమవారం రోజు ప్రారంభమైంది కదా, దీనికి పుతిన్, మోదీ, జిన్పింగ్ ముగ్గురు కలిసి మరికొంతమంది ఉన్నారు ఆ చుట్టుపక్కల, వాళ్ళందరూ కూడా చాలా బాగా ముచ్చటించుకుంటున్నారు, నవ్వుతున్నారు. పైగా పాకిస్తాన్ ఏదైతే ఉందో అమెరికా సమర్థించినటువంటి పాకిస్తాన్ షాబాజ్ని దూరం పెట్టారు. అక్కడికి పుతిన్, నరేంద్ర మోదీ నడుచుకుని వెళ్ళినా కూడా షాబాజ్ని పట్టించుకోలేదు. ఈ ఒక్క సీన్ చూడండి. షహబాజ్ షరీఫ్ ఈ ఒక్క మూమెంట్ చాలు ట్రంప్ ఉరేసుకొని చావడానికి. ఒక్క దాంతో కిల్ అంతే, ఇంకా అసలు మాట్లాడ్డు, ఇంకా అనవసరంగా కెలికాను భారత్ అనుకుంటాడు.